నమస్కారం భక్తులారా, ఆ రామాయణ మహాకావ్యంలో సీతాదేవి పాత్ర ఎంతో మహత్తరమైనది. అలాంటి పవిత్రాత్మ స్వయంగా భూమిలో లీనమైన స్థలం ఎక్కడ ఉందో మీకు తెలుసా? చాలా మందికి ఈ విషయంపై స్పష్టత లేదు. కానీ ఆ పవిత్ర ప్రదేశం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని జంగిగంజ్కు 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ స్థలాన్ని సీతా సమాహిత్ స్థల్ అని, సీతామారి అని కూడా పిలుస్తారు. ఇక్కడ మాత్రమే అమ్మవారు భూమిలో ఐక్యమయ్యారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ప్రదేశంలో ఇప్పుడు ఒకే ఒక్క ఆలయం ఉంది. ఆలయం శాంతిమయమైన వాతావరణంలో ఉంది. ఇక్కడ 90వ దశకంలో ఒక స్మారక కట్టడం నిర్మించారు. ఈ కట్టడం 2 అంతస్తులుగా నిర్మించబడింది. పై అంతస్తులో అద్దాల మందిరంలో సీతాదేవి పాలరాతి విగ్రహం దర్శనమిస్తుంది. కింద భాగంలో అమ్మవారు భూమిలో కలిసిపోతున్న శిల్పం ఎంతో హృదయాన్ని కదిలించేలా ఉంటుంది. అందరికీ తెలియని మరో విశేషం ఏంటంటే, ఈ స్మారకాన్ని నిర్మించడానికి ముందు ఇక్కడ కేశవాటిక అనే ఓ ప్రత్యేకమైన ప్రదేశం ఉండేది. ఈ ప్రాంతంలోని గడ్డి పశువులు తినేవి కావటం లేదని స్థానికులు చెబుతారు. ఈ కేశవాటికను నాశనం చేయకుండా అలాగే ఉంచారు. ఈ పవిత్ర స్థలానికి సమీపంలోనే వాల్మీకి ఆశ్రమం ఉంది. అదే ఆశ్రమంలోనే సీతాదేవి లవకుశులకు జన్మనిచ్చారు. ఆశ్రమానికి పక్కనే ఈ సీతా వటవృక్షం కూడా ఉంది. ఈ ఆలయ నిర్మాణానికి స్వామి జితేంద్రానంద తీర్థులు కారణం. ఆయన ఋషికేశ్లో ఉండగా అమ్మవారి అనుగ్రహంతో ఈ స్థలానికి కాలినడకన 900 కిలోమీటర్లు ప్రయాణించి వచ్చారు. ఆ తరువాత ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టి ప్రకాశ్ పుంజ్ సహాయంతో ఆలయాన్ని పూర్తి చేశారు. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, రామాయణంలో అత్యంత శోకాంతమైన ఘట్టాన్ని ప్రతిబింబించే పవిత్ర స్థలం. ఈ ప్రదేశాన్ని సందర్శిస్తే ఆ భక్తి భావాన్ని, ఆ విశ్వసనీయతను మనం మనసారా అనుభవించవచ్చు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన మతపరమైన చరిత్రల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ జై శ్రీరామ్.